Andhra Pradesh రాజకీయాల్లో మరోసారి వైసీపీ అధినేత ys జగన్ సంచలనం సృష్టించారు. తగ్గేదలే వదిలేదేలే అన్న ధాటితో YCP digital book ను లాంచ్ చేశారు. ఈ సందర్భంగా జగన్ స్పష్టం చేశారు. వైసీపీ అధికారంలో వచ్చాక తమ కార్యకర్తలకు ఇబ్బంది పెట్టిన వారిని ఎట్టి పరిస్థితుల్లోనూ వదిలేది లేదని, టీడీపీ పాలనలో అన్యాయాలు, అక్రమాలు, తప్పుడు కేసులకు గురైన వారంతా ఈ డిజిటల్ ప్లాట్ఫామ్ ద్వారా ఫిర్యాదులు చేయాలని పిలుపునిచ్చారు. టీడీపీ హయాంలో పలువురు కార్యకర్తలు, నాయకులు తప్పుడు ఆరోపణలు, వేధింపులు ఎదుర్కొన్నారని జగన్ ఆరోపించారు. అధికారంలోకి రాగానే సంబంధిత అధికారులపై, టీడీపీ నేతలపై ప్రతీకార చర్యలు తప్పవని హెచ్చరించారు. ఈ వ్యాఖ్యలు చేసిన వీడియో ఇప్పటికే సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. వదిలేదేలే అన్న జగన్ మాటలు కార్యకర్తల ఉత్సాహాన్ని రగిలించగా ప్రతిపక్షంలో భయాందోళనలు రేపుతున్నాయి. జగన్ ఆవిష్కరించిన ఈ డిజిటల్ బుక్ కు సంబంధించిన లింక్ కూడా అధికారికంగా విడుదల చేశారు. db.weysrcp.comలో వైసీపీ కార్యకర్తలు ఫిర్యాదు చేయాలని, దీన్ని డౌన్లోడ్ చేసుకోవాలని సూచించారు.
ఎక్కడైనా కానీ, ఎవరికైనా కానీ, ఏ అధికారితో అయినా కానీ హెరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ లేకి పోయి యాప్ అడిగే క్వశ్చన్, నీకు ఏ రకంగా అన్యాయం జరిగింది అని. యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయనకు జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పొచ్చు. ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఆ ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేసే ఫెసిలిటీ కూడా కల్పిస్తూ ఉండాలి. ఆటోమేటిక్లీ ఆ కంప్లైంట్ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది. మనం వచ్చిన తర్వాత అవి ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలనో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది. సప్త సముద్రాల అవతలున్నా కూడా పిలిపిస్తాం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.